అందరికీ నమస్కారం. నేను మీ Ravikrishna, advocate and activist. అయితే మీ అందరికీ తెలుసు, గతంలో సర్వే నెంబర్ 993, 993లో ఒక 5000 గజాల కబ్జా గురించి నేను రిపోర్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత అమీన్పూర్ తహసీల్దార్ సర్వే చేసిన తర్వాత ఆ బౌండరీ వాల్ని కూలగొట్టడం జరిగింది. అయితే ఎవరైతే ఎన్క్రోచర్స్ ఉన్నారో వాళ్ళు 800 సమ్ ఎక్స్ సర్వే నెంబర్ అని చెప్పి, ప్రైవేట్ సర్వే నెంబర్ అని చెప్పి దానికి ఆక్యుపై చేయడానికి ప్రయత్నించారు. దాన్ని తహసీల్దార్ దృష్టికి, కలెక్టర్ దృష్టికి, వీళ్ళందరి దృష్టికి వెళ్ళిన తర్వాత డిమాలిషన్ జరిగింది. అంతవరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ దాంట్లో అటువంటి యాక్టివిటీనే జరుగుతోంది. ఎవరో బిందెడు వేసి ఆ బౌండరీకి సంబంధించింది కట్టడానికి రాళ్ళు అవి దాంట్లో నింపి బౌండరీ కట్టాలని చెప్పి ట్రై చేస్తున్నారు. అయితే ఈ 993 సర్వే నెంబర్ వచ్చేసరికి మొత్తం 423 ఎకరాల 30 గుంటలు ఉంది. ఇది అఫీషియల్గా గవర్నమెంట్ ప్లీడర్ జీపీ ఎవరైతే ఉన్నారో ఆయన హైకోర్టులో చెప్పడం జరిగింది. ఒక రిట్ పిటిషన్కి సంబంధించిన వాదనలో తను స్పష్టంగా ఇంత ఎక్స్టెంట్ ఉంది కాసరా పహాణి ప్రకారం అని. దాని ప్రకారమే ఇప్పుడు ఇవి మండల్ తహసీల్దార్ ఇచ్చిన రిపోర్ట్లో కూడా, సర్వే రిపోర్ట్లో కూడా టోటల్ ఎక్స్టెంట్ ఉన్నది ఇంత, దాంట్లో 64 ఎకరాలు గ్రౌండ్ పొజిషన్ మిస్ అయింది అని చెప్పి సర్వే రిపోర్ట్ చాలా స్పష్టంగా చెప్తుంది. అయితే ఈ 64 ఎకరాల విలువ ఎంతో తెలుసా? 24,000 కోట్లకు పైన. అది కూడా మినిమం 80,000 పర్ స్క్వేర్ యార్డ్ వేసుకుంటే. కానీ అక్కడ నడిచేది మొత్తం 1,00,000 రూపాయలకి తగ్గకుండా ఉంది అక్కడ పర్ స్క్వేర్ యార్డ్ రేటు. కానీ నేను 80,000 క్యాలిక్యులేట్ చేస్తేనే 24,000 కోట్లు కబ్జాకు గురైన భూమి. ఇది ఒక సర్వే నెంబర్ భాగోతం అమీన్పూర్లో. మొత్తం 283 ఎకరాల ఏదైతే నారాయణరావు లేఅవుట్లో ఉన్న ప్రభుత్వ భూమి, దాన్ని 2007లో ప్రొహిబిటెడ్ లిస్ట్లో పెట్టారో వివిధ సర్వే నెంబర్ల కింద. ఆ భూముల్లో సింహభాగం కబ్జాకు గురైందనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఈ రెవెన్యూ యంత్రాంగం ఏం చేస్తోంది? జిల్లా కలెక్టర్ ఏం చేస్తున్నారు? ఆర్డీఓ ఏం చేస్తున్నారు? వీళ్ళందరికీ జీతాలు ఎందుకు ఇవ్వాలి? అసలు వీళ్ళు జీతాలు వంట పడతాయా అని పని చేయకుండా జీతం తీసుకోవడానికి? మీ దగ్గర విజిలెన్స్ లేదు, మీరు గుర్తించలేరు ఆక్రమణలని. పోనీ ఎవరన్నా స్వతహాగా పని కట్టుకొని వాళ్ళ పనులు వదులుకొని మీకు వచ్చి ఫిర్యాదు చేస్తే మీ బిల్డప్లు చూడలేక సావాలి. మేము కలెక్టర్లము, మేము ఆర్డీఓలం, మేము ఎంఆర్ఓలం, కాలు ఎగరేసుకొని ఈ కారులో, ఏసీ కారులో తిరుగుతూ ఏసీ రూమ్లో కూర్చుంటున్నారు. మీరున్నది దేనికి? మీరు ఐఏఎస్లు చదివేది దేనికి? రాజకీయ నాయకులకు అడుగులకు మడుగులు ఒత్తడానికా?
Group 1, group 2, group 3 officers ఉన్న దేనికి? రాజకీయ నాయకులు అడుగులకు మడుగులొత్తడానికా, లేక ప్రజలకు సేవ చేయడానికి, ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించడానికా? ఇది నేను స్ట్రైట్ ఫార్వర్డ్గా సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారిని అడుగుతున్నాను, ఆర్డీఓ గారిని అడుగుతున్నాను, ఎంఆర్ఓ గారిని అడుగుతున్నాను, జాయింట్ కలెక్టర్ గారిని అడుగుతున్నాను. మరి వీళ్ళందరికీ ఇన్నిసార్లు ఇన్ని రకరకాల ఫిర్యాదులు మీకు అందినా కూడా ఏ ఒక్క దానిపైనైనా మీరు చర్యలు పూర్తిగా తీసుకున్నారా? ఆ కబ్జా చేసిన వాడిపైన కేసు పెట్టి జైలుకు పంపించారా? రిపీటెడ్ అఫెన్స్ అయితే వాడిపైన పీడీ యాక్ట్ ఎందుకు ఓపెన్ చేయకూడదు? బిఎన్ఎస్ 111 ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద ఇది ఎందుకు పరిగణించకూడదు? ఇది ఆర్గనైజ్డ్ క్రైమ్ కిందకి వస్తుంది బిఎన్ఎస్ 111 కింద. సో ఆ సెక్షన్ కింద ఏమైనా కేసు నమోదు చేస్తారా? తహసీల్దార్ ఎందుకు కేసు నమోదు చేయలేదు? ఇప్పుడు ఇదే మోడస్ ఆపరండి. ఇక్కడ ఎవరైతే ఈ మాజీ మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి ఉన్నాడో ఆయన శంభునికుంట చెరువు శిఖాన్ని ఆక్రమించి బిల్డింగ్ కట్టాడు. దానికి సంబంధించి దాదాపు 2 సంవత్సరాలు కంటిన్యూగా వివిధ మాధ్యమాల ద్వారా అందరూ సంబంధిత అధికారులకి ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నారు. ఇప్పుడు మీరు పని చెయ్యట్లేదు, రెవెన్యూ యంత్రాంగం పని చేయట్లేదు, ఇరిగేషన్ యంత్రాంగం పని చేయట్లేదు అని చెప్పనే కదా, పంచాయతీరాజ్ యంత్రాంగం పని చేయట్లేదు అని చెప్పే కదా సీఎం రేవంత్ రెడ్డి గారు హైడ్రా అని చెప్పని ఒక ఏజెన్సీని స్థాపించి మీకున్న అధికారాలని దానికి బదలాయిస్తూ ఫస్ట్ జీవో తీసుకొని వచ్చి, తర్వాత ఆర్డినెన్స్ తీసుకొని వచ్చి, అసెంబ్లీ సెషన్లోకి వచ్చాక సెక్షన్ 374B insert చేస్తూ జిహెచ్ఎంసీ యాక్ట్ని అమెండ్ చేసి వాళ్ళకి పవర్స్ ఇవ్వడం జరిగింది. సరే, ఆ పవర్స్ రెట్రోస్పెక్టివ్ కాదు. అంతకంటే ముందున్న వాటిపైన యాక్ట్ చేయడానికి మీకు అధికారాలు ఉన్నాయి కదా. Land encroachment act original powers ఎవరి దగ్గర ఉన్నాయి? కలెక్టర్ దగ్గర ఉన్నాయి, కలెక్టర్ అసైన్ చేసిన వ్యక్తుల దగ్గర ఉన్నాయి. అంటే RDO, MRO, joint collector, collector. మరి వీళ్ళ దగ్గర ఉన్నప్పుడు వీళ్ళు ఎందుకు ఈ రోజు కూడా నిమ్మకు నీరెత్తినట్టు కూర్చో ఉన్నారు? మీ చేతగానితనం వల్లే కదా ఇంకొక ఏజెన్సీని పెట్టి ప్రజాధనంతో 50 కోట్ల రూపాయలు వాళ్ళకి ఫండ్ కేటాయించి, బండ్లు ఇచ్చి, అన్నీ ఇచ్చి వాళ్ళని కూర్చోబెట్టి పనిచేయిస్తుంటే మీరు పాత పనులైనా మీరు టేక్ ఓవర్ చేయొచ్చు కదా. ఎందుకు చేయరు? మీకు జీతాలు ఎందుకు ఇవ్వాలి? మీకు ఉద్యోగాలు ఎందుకు? మీరు రాజకీయ నాయకులకే పని చేయాలి అనుకుంటే ఆ పార్టీ ఆఫీస్కి వెళ్ళి కండువా వేసుకొని అక్కడ కూర్చోండి, డబ్బులు ఎలాగో వస్తాయి మీకు. ఇది మీ చేతగానితనం కాదా? వందల ఎకరాల ప్రభుత్వ భూములు మాయమయ్యాయి. దానికి ఆధారం ఒకటే, 2014లో ఎకరాల్లో ఉన్న ప్రభుత్వ భూములు ఎంత, ఇప్పుడు ఎకరాల్లో మిగిలిన ప్రభుత్వ భూములు ఎంత? ఈ చిట్టా ఎంఆర్ఓ దగ్గర లేదా? ఆర్డీఓ ఆఫీస్లో లేదా? కలెక్టర్ ఆఫీస్లో లేదా? సర్వే సెటిల్మెంట్ ల్యాండ్ రికార్డ్స్ వాళ్ళ దగ్గర లేదా? ఏ ప్రభుత్వ డాక్యుమెంట్ అయినా 5 ప్లేసుల్లో ఉంటుంది. ఒక చోట మిస్ అయినా ఇంకో చోట ఉంటుంది, ఇంకో చోట మిస్ అయితే ఇంకో చోట, అన్ని చోట్ల మిస్ అయ్యే ఛాన్సే లేదు.
మీకు పని చెయ్యాలి అనే ఆలోచనే లేదు కదా. ఎవరి సొమ్ము ఎవరు ఎత్తుకుపోతున్నారు, మనకెందుకు? మన నెలకి తిరిగేసరికి జీతం వస్తుందా లేదా, లంచాలు వస్తున్నాయా లేదా, ఇదే మీకు కావాల్సింది. 462 సర్వే నెంబర్ గురించి రిపీటెడ్గా కంప్లైంట్ చేశాను. 3 ఎకరాల భూమి ఉండాలి, దాంట్లో 22 గుంటలు సబ్స్టేషన్ ఉంది, మిగతా భూమి ఏమైంది? 1 ఎకరా మీరు ఏ ప్రాతిపదికన జర్నలిస్టులు కాని జర్నలిస్టులనే చెప్పుకునే వాళ్ళకి వాళ్ళ భార్యల పేరు మీద ఎవరి సొత్తు అని చెప్పి మీరు దానం చేశారు ఒక ఎమ్మెల్యే రికమెండేషన్ పైన? ఏ చట్ట ప్రకారం ఎమ్మెల్యే రికమెండ్ చేశాడని చెప్పి ఎవడికి పడితే వాడికి ల్యాండ్లెస్ పూర్ కేటగిరీలో 150 గజాలు కమర్షియల్ బిట్ని మీరు ఇచ్చేస్తారా? గజం అక్కడ 1.5 లక్షలు నడుస్తోంది, 1.5 లక్షలు నుంచి 2 లక్షలు. మీరు ఆలోచించండి, ఈ 150 గజాల స్థలం విలువ ఎంత ఉంటుందో. అది ఇదే జర్నలిస్టులు కానీ స్ట్రింజర్లకి గత ప్రభుత్వ హయాంలో 3 సార్లు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన వాళ్ళకే వాళ్ళని ల్యాండ్లెస్ పూర్ అని ఏ ప్రాతిపదికన రిపోర్ట్ చేశారు? సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, ఆన్ పేమెంట్ ఇచ్చిన ల్యాండ్స్నే జర్నలిస్ట్ సంఘాలకు ఇచ్చిన ల్యాండ్స్లే వెనక్కి తీసుకొని గవర్నమెంట్ డబ్బు రిటర్న్ ఇమ్మని చెప్పింది. మరి అటువంటిది మీరు ఉచితంగా ఎవడబ్బ సొత్తని ఎందుకు దానం చేశారు? ఎలా దానం చేశారు? ఎమ్మెల్యేకి అధికారం ఎక్కడుంది? ఆ లెటర్ని బేస్ చేసుకొని తహసీల్దార్ ఎట్లా రిపోర్ట్ ఇచ్చారు? కలెక్టర్ ఎట్లా అలా అసైన్ చేశారు? ఫ్రీడమ్ ఫైటర్ అని చెప్పి 300 గజాల స్థలం ఇచ్చారు అక్కడ. ఎక్కడ? సూర్యాపేటకు చెందిన వ్యక్తికి. ఏ జీవో ఉంది? ఫ్రీడమ్ ఫైటర్కి ఇవ్వాలి అంటే సొంత జిల్లాలో లేదు అని సంబంధిత కలెక్టర్ సర్టిఫై చేయాలి. ఉందా? లేదు. పోనీ ఆ వ్యక్తి అమీన్పూర్కు సంబంధించిన వాళ్ళ? కాదు, సంగారెడ్డి అడ్రస్ ఉంది. పోనీ ఆ తీసుకున్న వ్యక్తి మరుసటి రోజే అలాట్మెంట్ అయిన ముందు రోజే మనిషి చనిపోతాడా? సక్సెసర్కి ఆల్రెడీ ఇచ్చేస్తారా? మున్సిపాలిటీకి మార్టిగేజ్ కూడా ఎగ్జిక్యూట్ చేయడం అయింది, బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ అయిపోయింది. 300 గజాలు ఇంటూ 2 లక్షలు పర్ స్క్వేర్ యార్డ్ ఎవరి సొత్తు? ఒక తట్టు ప్రభుత్వం డబ్బులు లేవు అని చెప్పని రేవంత్ రెడ్డి గారు కంచగచ్చిబౌలిలో జీవ వైవిధ్యం ఉన్న ప్లేస్ని 400 ఎకరాలను తాకట్టు పెట్టి దాంట్లో చెట్లు నరికి సుప్రీంకోర్టుతో మొట్టికాయలు తిని దాన్ని తాకట్టు పెట్టి 10,000 కోట్లు అప్పు తెచ్చుకున్నారు. ఈ జస్ట్ 64 ఎకరాలు ఒక్క సర్వే నెంబర్ దాని వాల్యుయేషను 24,000 కోట్లు కబ్జాకు గురైనది. ఇవన్నీ బీడు భూములు. ఈ భూములు అమ్మండి కదా, మిమ్మల్ని ఎవరు వద్దన్నారు ప్రజల అవసరాల కోసం? ఈ భూముల్లో ప్రభుత్వ సంస్థలు ఏర్పాటు చేయండి. అవి చేయడం చేత కాదు మీకు. దయచేసి ఇప్పటికైనా కనీసం హైడ్రా కమిషనర్ గారిని నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ కంప్లైంట్స్ అన్నీ కూడా మీకు కూడా మీరు వచ్చిన తర్వాత ఇవ్వడం జరిగింది. అమీన్పూర్లో ఉన్న 14 చెరువులు కూడా పూర్తిగా పరిరక్షిస్తారని ఆశిస్తున్నాను. పూర్తి వివరాలు మీ దగ్గర ఉన్నాయి. 22 ఎకరాల 12 గుంటలు శంభునికుంట లేక్లో 7 ఎకరాలే మిగిలింది, మిగతాదంతా కూడా రికవరీ చేస్తారు అని చెప్పి ఆశిస్తున్నాను. అలాగే పెద్ద చెరువు పెద్ద చెరువు విస్తీర్ణానికి సంబంధించి డిస్ప్యూట్స్ ఉన్నాయి, దాన్ని క్లియర్ చేయండి. అలాగే శంభుని అది మన బంధం కొమ్ముల చెరువు, అది కూడా 17-18 ఎకరాలు ఉండాల్సింది 7 ఎకరాలు మిగిలింది. దాని తూము పైనే, దాని నాలా పైనే, నాలా మధ్యలో నుంచి వెళ్తున్న దాంట్లోనే అక్కడ అవంతిక అని పెద్ద కన్స్ట్రక్షన్ నడుస్తుంది. దాంట్లో వాళ్ళ ఆఫీస్ కూడా పెట్టారు నాలా పైనే టెంపరరీ షెడ్తో. అంత కళ్ళకు కనిపించినట్టు నేను మీరు వచ్చినప్పుడు నేను చూపించాను నాలాని వాళ్ళు ఒక 500 మీటర్స్ ఎలా డైవర్ట్ చేసి తీసుకెళ్లారు అని. న్యాచురల్ ఫ్లోని డైవర్ట్ చేసే అధికారం ఎవరికీ లేదు, డైవర్ట్ చేయడానికి లేదు. ఎందుకంటే వాళ్ళు వేసిన పైప్ లైన్స్ ఒరిజినల్ ఫ్లోడ్ వచ్చినప్పుడు తట్టుకోలేదు. మొన్న మీరు చూశారు హైదరాబాద్లో ఒక 5 నిమిషాలు వర్షం పడితే ఎంత దారుణమైన పరిస్థితో. ఇప్పుడు కొత్తగా ఈ డెవలప్ అయిన అవుతున్న ఈ పరిసర ప్రాంతాలైనా ఆ దరిద్రమైన పరిస్థితి నుంచి బయటపడాలి కదా. మరి హెచ్ఎండిఏ ఉన్నది ఎందుకు మనకి? ప్లాన్డ్ అర్బనైజేషన్ కోసం కాదా 2008లో తీసుకొని వచ్చింది? మరి ఆ తర్వాత ఏం ప్లానింగ్ జరిగింది? అవినీతి ప్లానింగ్ జరగడానిక? రేవంత్ రెడ్డి గారికి నేను హైడ్రా కమిషనర్ గారికి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా, వీటన్నిటిపైన తక్షణం స్పందించి చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.